హలో అండి, welcome to Svs collection. Location వచ్చేసి LB Nagar LPT market, shop number 127, 128. So ఇక్కడ మనకు డైలీ వేర్ శారీస్లో డిఫరెంట్ మోడల్స్ అండ్ డిఫరెంట్ కలర్స్తో ఇక్కడ డిఫరెంట్ డిజైన్స్ వచ్చేసాయండి. సో ఇక్కడ మనకు షిఫాన్లో కొత్త కొత్త మోడల్స్తో డిఫరెంట్ వెరైటీస్, మంచి మంచి డార్క్ అండ్ లైట్ కలర్స్లో ఇక్కడ వెరైటీస్ వచ్చేసాయండి. చూడండి, మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఈరోజు స్టాక్ మొత్తం మనకు 333 కాంబో ఆఫర్లో వచ్చేసిందండి. 333కి ఎనీ టూ శారీస్ వచ్చేస్తున్నాయి మనకు. 333కి ఎనీ టూ అంటే ఇక్కడ మనకు ఈచ్ వన్ వచ్చేసి 165 పడుతుంది. సో దీంట్లో ఉన్న మోడల్స్ వచ్చేసి మనం చూసేద్దామండి. మనకు డిజైన్ వచ్చేసి ఇలా చూడండి, లీఫ్ డిజైన్స్ వచ్చేసింది. లైట్ గ్రీన్ కలర్తో బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ వచ్చేసింది. ఫుల్ ఫ్లవర్ లుక్లో ఇక్కడ మనకు లీఫ్ డిజైన్లో వచ్చేసిందండి. సో దీంట్లో మనకు బ్లౌజ్ కూడా ఉంటుంది. శారీ మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీంట్లో వచ్చేసి మనకు కలర్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూడండి. సో చాలా బ్రైట్గా డార్క్ అండ్ లైట్ కలర్స్తో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్మూత్ క్లాత్లో, కంఫర్టబుల్ క్లాత్లో ఇక్కడ మనకు షిఫాన్ శారీస్ వచ్చేసాయండి. సో ఇదే కాక ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. మోడల్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి చూడండి. బార్డర్ దగ్గర మనకు ఇక్కడ ప్రింట్ వచ్చేసి వైట్ ప్రింట్ లైన్స్ వచ్చేసి. సో ఇక్కడ మనకు ఫుల్ శారీ ఇలా డిఫరెంట్ ఐటమ్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఇక్కడ వచ్చేసిందండి. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకు మోడల్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది మనకు. సో దీంట్లో ఇంకా కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయండి. గ్రీన్ కలర్, రెడ్ కలర్ చూడండి, బచ్చల పండు colour, light blue colour, different కలర్స్తో మనకి ఇక్కడ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. సో ఇంత మంచి మంచి డిజైన్స్తో, మంచి బార్డర్స్తో ఇక్కడ మనకు శారీ మొత్తం ఫుల్ డిజైనరీ లుక్లో వచ్చేసిందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకో మోడల్ వచ్చేసి చూసేద్దాం. సో మనకు ఈ ప్రైస్ వచ్చేసి 333కి ఎనీ టూ అండి. చూడండి, ఇది కూడా మనకు 333కి ఎనీ టూ శారీ అండి. చూడండి, మోడల్ వచ్చేసి మనకు ఇలా ఉంటుంది. చూడండి, బార్డర్ వచ్చేసి ఇక్కడ లైట్ పింక్ బార్డర్ వచ్చేసింది, బ్లూ కలర్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలా మనకు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఇది వచ్చేసి మనకు 333కి ఎనీ టూ శారీస్ అండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఈచ్ వన్ వచ్చేసి 165 పడుతుంది. ఇది కాంబో ఆఫర్లో మనకు 333కి ఎనీ టూ వచ్చేస్తున్నాయండి. సో ఇంకో మోడల్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చూడండి, సో చాలా మంచి మంచి డిజైన్స్తో ఇక్కడ మనకు 333 ఆఫర్లో షిఫాన్ లైట్ వెయిట్ శారీస్ వచ్చేసాయండి. చూడండి, కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మెరూన్, వాయిలెట్, ఎల్లో, బ్లూ కలర్స్తో ఇక్కడ మనకు చాలా డిఫరెంట్ ఐటమ్స్ వచ్చేసాయండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఈ శారీ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ప్లెయిన్గా మనకు చాలా సింపుల్ డిజైన్తో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకు లైట్ వెయిట్లో ఇది కంఫర్టబుల్ శారీ అండి. Chiffon sari, daily wear saris చాలా బాగుంటాయండి. దీంట్లో మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. పింక్, బ్లూ, గ్రీన్, ఎల్లో చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి 333కి ఎనీ టూ అండి. సో దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి చూడండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్న కలర్ఫుల్గా ఉన్న ఈ శారీస్ మనకు 333కి ఎనీ టూ వచ్చేస్తున్నాయండి. 333కి ఎనీ టూ శారీస్. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైన్ వచ్చేసి మనకు ఇది ఫుల్ ఫ్లోరల్ డిజైన్తో వచ్చేసిందండి చూడండి. ఇది వచ్చేసి మనకు ఫుల్ ఫ్లోరల్ డిజైన్తో బార్డర్ కూడా ప్లేన్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. 165కే ఈచ్ శారీ అండి. బయట మనకు ప్రైస్ ఈచ్ వన్ 300 to 400 ఉంటుందండి. కానీ మన దగ్గర జస్ట్ 165కే ఈచ్ వన్ వచ్చేస్తుంది. కాంబో ఆఫర్లో 333కి ఎనీ టూ వచ్చేస్తున్నాయండి. సో ఇవి వచ్చేసి దీంట్లో ఉన్న కలర్స్ అండి. సో ఇక్కడ మనకు స్మూత్ క్రేప్ టైప్లో కూడా ఇక్కడ శారీ వచ్చేసిందండి. దీంట్లో లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకు క్రేప్లో ఉందండి. క్రేప్ శారీ వచ్చేసింది. క్రేప్లో మనకి ఇక్కడ చూడండి చాలా మంచి మంచి ఐటమ్స్తో డిఫరెంట్ కలర్స్తో ఇక్కడ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా బ్రైట్ కలర్స్తో ఉంది చూడండి. Light pink, green, ash colour, green colour, చాలా మంచి మంచి కలర్స్తో మంచి మంచి డిజైన్స్ వచ్చేసాయండి. సో ఇది వచ్చేసి మనకు లైన్స్ డిజైన్స్లో వచ్చేసింది చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది మనకు. ఇది కూడా లైన్స్ డిజైన్స్లో బార్డర్ వచ్చేసి చాలా బాగుందండి చూడండి. బ్యూటిఫుల్గా ఉంది, కలర్ఫుల్ కలర్స్తో వచ్చేసిందండి. సో ఇవి వచ్చేసి మనకు 333కి ఎనీ టూ అండి కాంబో ఆఫర్లో. సో ఒకటి వచ్చేసి మనకు 165 పడుతుందండి. సో ఇక్కడ మనకు ఇంకో పీస్ అయితే కొత్త పీస్ వచ్చేసిందండి. ఇక్కడ సాటిన్ బార్డర్ వచ్చేసింది చూడండి. మనకు శారీలో ఇక్కడ మనకు బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ వచ్చేసింది. డిఫరెంట్ ఐటెంలో మనకి ఇక్కడ షైనీ లైన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఇక్కడ కొత్త కొత్త పీసెస్ వచ్చేసాయండి మనకు చూడండి. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. సో తొందరగా మన Svs collection ఇంత మంచి మంచి ఐటమ్స్ కోసం విజిట్ చేయండి. సో మంచి మంచి కలెక్షన్స్కి తొందరగా రండి. ఈరోజే కొత్త స్టాక్ వచ్చేసింది మనకు డైలీ వేర్ శారీస్లో షిఫాన్ శారీస్ బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా శారీ మొత్తం చాలా బాగుందండి. సో ఇక్కడ మనకు ఫ్యాన్సీ లైట్ వెయిట్ శారీస్ అంటే 333కి ఎనీ టూ శారీస్ వచ్చేసాయండి. సో 333కి ఎనీ టూ అంటే ఈచ్ వన్ వచ్చేసి 165 పడుతుందండి. కాంబో ఆఫర్లో 333కి ఎనీ టూ వస్తున్నాయి. సో ఇవి వచ్చేసి ఈరోజు మన కొత్త స్టాక్ అండి. ఇదే కాక మన దగ్గర 333 నుంచి కాంబో ఆఫర్స్ స్టార్ట్ అవుతాయండి. 333కి ఎనీ టూ అంటే సో మనకు ఈచ్ వన్ 165 పడుతుందండి. ఇలానే మనకు కాంబో ఆఫర్స్ 1999 వరకు ఆల్ కాంబో ఆఫర్స్ ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి మనకు 50% ఆఫ్లో హెవీ రేంజ్ బెనారస్ పట్టు అండ్ డిఫరెంట్ ఐటమ్ శారీస్ ఉంటాయండి. సో తొందరగా మన Svs collection కి అయితే విజిట్ చేయండి. లొకేషన్ వచ్చేసి LB Nagar LPT market, shop number 127, 128. So మనకి ఇంకా 2 బ్రాంచెస్ ఉన్నాయండి. అవి వచ్చేసి లొకేషన్ నల్గొండ, నకిరేకల్. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ విజిట్ చేయొచ్చు. Thank you.